ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 నవంబర్ 16 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారు వేదనలో ఉన్న వారికి మీ శక్తి సమయం ఉపయోగించి తోడ్పాటు అందించండి. ఎందుకంటే మనం ఇతరులకి ఉపయోగపడలేకపోతే ఈ శరీరానికి అసలు విలువే ఉండదు. చాలా రోజులుగా రుణాల కోసం పరితపిస్తున్న మీకు ఇవాళ అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఇతరులను ఆకట్టుకునే మీ స్వభావం, వారికి మంచి అనుభూతి కలిగించే మీ నైపుణ్యం ఈ రోజు నా ఫలితాలను ఇస్తుంది. ఈ రోజు మీరు ఒక వ్యక్తిని కలుస్తారు. వారు మీ మనసుకు హత్తుకునే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఇంట్లో మీకంటే చిన్నవారితో కలిసి పార్కుకు లేదా షాపింగ్ మాల్కి వెళ్లే అవకాశం ఉంటుంది. మీ జీవితంలో మీ స్థానాన్ని, మీ విలువని చాలా ప్రేమగా చెప్పి మీ జీవిత భాగస్వామి ఇవాళ మీ హృదయాన్ని నింపనున్నారు. సానుకూల ఆలోచనలు మీ జీవన మార్గాన్ని పూర్తిగా మార్చగలవు. ప్రేరణను ఇచ్చే పుస్తకాలు చదవండి, ఉత్సాహాన్ని పెంచే సినిమాలు చూడండి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ వెంకటేశ్వర స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.